నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
మీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో జిల్లెల్లగూడ ఆర్మీ రిటైర్డ్ ఉద్యోగి అనుమానాస్పదంతో భార్యను డెబ్బై రెండు ముక్కలు చేసిన నరరూప రాక్షసుడని అన్ని మహిళా సంఘాలు చెప్పడం జరిగింది. ఈ వార్తను ఖండిస్తూ సామాజిక కార్యకర్త జంగిరి ఇందిర, బహుజన మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు ధనలక్ష్మి, అంబేద్కర్ పూలే మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు బాకారం లావణ్య, బీఎస్పీ జిల్లా కన్వీనర్ కంబాలపల్లి, బడంగ్పేట్ మహిళా అధ్యక్షురాలు మంగ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
జై భీమ్లు. ఈ ఈరోజు నిన్న మొన్న జరిగిన సంఘటన గురించి మేము ఇక్కడ పోలీస్ స్టే మీర్పేట పోలీస్ స్టేషన్కి వచ్చినాము. ఇక్కడ ఈ పర్లాగు దూరంలో జరిగిన ఘటన, వెంకటమాధవిని హత్య చేసిన గురుమూర్తి గురించి చాలా మానవ జాతికే మచ్చ తెచ్చిన గురుమూర్తి తన జాబ్ కూడా ఒక జాబ్ చేసే దగ్గర కూడా వాడు ఎంత నీచంగా ప్రవర్తించిందంటే, అమ్మాయిని వాళ్ళ భార్యను, ఇద్దరు పిల్లలు ఉన్నారు, పదమూడు సంవత్సరాల కాపురం చేసి కూడా ఆమె మీద కనీసం కూడా మానవత్వం లేకుండా డెబ్బై రెండు ముక్కలు చేసి ఉడకబెట్టి దన్ ఎండబెట్టి దంచి పౌడర్ వేసి అక్కడ ఆనవాళ్ళు లేకుండా ఒక చెరువులా పడేసిందంటే ఎంత మానవ జాతికే ఎంత ఈ హీనంగా చేసిందంటే, దీనికి మన ఈ ఛానల్కి తెలియజేస్తున్నది ఏమనగా, మేము ఈ వీడిని బహిరంగంగా తీసుకొచ్చి వాడిని వామెను ఎట్లా ముక్కలు చేసినో వాణ్ణి చాలా హింసించాలి. అప్పుడు కానీ వానికి ఈ తగిన శాస్తి జరగదు. వానికి జైలు జైలే కాకుండా ఉరిశిక్ష పడాలి. లేకపోతే వానికి తగిన శిక్ష రావాలంటే అందరూ బహిరంగంగా తన్నాలి వాణ్ణి. బహిరంగంగా హింసించితేనే ఇట్లాంటిది ఇంకా వేరే వాళ్ళు చేయరనేసి నేను ముగిస్తున్నాను.
అందరికీ జై భీమ్. నా పేరు బాకారం లావణ్య, అంబేద్కర్ పూలే మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలిని, అలాగే తెలంగాణ మహిళా ఉద్యమకారుల ఫోరం ఫౌండర్ అండ్ రాష్ట్ర అధ్యక్షురాలిని. మనకు మూడు రోజుల క్రితం వెంకట మాధవి గురుమూర్తి అనే దంపతుల విషయమై మేము మీర్పేట పోలీస్ స్టేషన్కు రావడం జరిగింది. సిఐ గారిని కలవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఆ మూడు రోజుల అక- అసలు ఏం జరిగింది వాళ్ళ భార్య భర్తల మధ్య? ఏ ఎందుకు అంత డెబ్బై రెండు ముక్కలు చేసి భార్యను అంత కక్ష పట్టి అంత హీనాతి హీనంగా డెబ్బై రెండు ముక్కలు చేసి తనని ఉడక కుక్కర్లో వేసి ఉడకబెట్టి, ఉడకబెట్టిన తర్వాత ఎండబెట్టి దాన్ని పొడి చేసి తీసుకుపోయి చెరువులో వేసే అంత ఇది ప్రపంచంలోనే ఒక రికార్డుగా కూడా చెప్పొచ్చు. ఏ మన దేశంలో కాదు ప్రపంచంలో కూడా ఎవరు భార్యని ఇంతగా శిక్షించి మాత్రం ఎవరు చంపలేదు. ఆయన చేసింది తప్పు ఏంటంటే ఆయన ఇల్లీగల్ పెట్టుకొని ఆ భా భార్య ఉన్నది ఉన్నట్టు మాట్లాడు, నువ్వు వేరే అమ్మాయితో తిరుగుతున్నావు అని చెప్పి అడిగినంత మాత్రాన అది మనసులో పెట్టుకొని హీ హీనాతి హీనంగా శిక్షించి కొట్టి కొట్టించి మొత్తము ఆ బాడీని కూడా ఎక్కడ దొరకకుండా ఇంత హీనంగా చేసిన అతను ఇంత ముందుకు ఒక ఆర్మీ, ఆ ఆర్మీ అయ్యుండి కూడా ఒక భరతమాతతోని మనము చేస్తున్నటువంటి డ్యూటీకి కూడా విలువనీయకుండా ఇంత హీనంగా ఉన్నటువంటిని ఇంత అసలు చెప్పుకోవడానికి ఒకలా ఉంది. ఒక మహిళను చిన్న పిల్లల నుంచి ముసలుల వరకు మాకు ఎక్కడ రక్షణ లేదు, రక్షణ లేదు అని చెప్పేసి మేము ఎన్ని ఉద్యమాలు పోరాటాలు ఎన్ని చేసినా ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా ఆ దిశ చట్టం అలాంటి ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా కూడా మాకు ఎక్కడ కూడా రక్షణ లేకుండా పోతుంది. ఈ గత ప్రభుత్వంలో కూడా ఎక్కడ రక్షణ లేకుండా పోతుందంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇంకెక్కువనే అవుతుంది కానీ తగ్గడం మాత్రం లేదు. ఖచ్చితంగా మా మహిళలకు ఆ అమ్మాయి ఎవరైతే మాధవ అయితే ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి కుటుంబానికి, ఆ అమ్మాయి పిల్లలకు ఖచ్చితంగా న్యాయం జరగాలి. న్యాయం జరిగేంత వరకు మాత్రం మా మహిళా కమిటీ నుంచి మాత్రం మేము మహిళా రాష్ట్ర కమిటీ నుంచి మేము సెక్రటరియేట్కి కూడా వచ్చి మాకు ఒక కొత్త చట్టాన్ని మాకు అమలు పరుస్తారా, అమలు పరచకుంటే మాత్రం ఇలాంటి జరుగుతూనే ఉంటాయి. మేము ఎన్ని ఉద్యమాలు చేసినా ఎన్ని పోరాటాలు చేసినా కూడా మీరు మాత్రం ఈ చట్టాలను మారుస్తలేరు, మా మహిళలకు ఎక్కడ రక్షణ కల్పిస్తలేరు. ఖచ్చితంగా మా మహిళలకు రక్షణ ఇంకా ఇలాంటి ముందు ముందు కూడా ఇంకా జరగకుండా రోజుకు గంటకు ఇరవై గంటకు ఇరవై జరుగుతున్నాయి ప్రతి ఒక్క ఏరియాలలో. అసలు ఈ ప్రభుత్వం ఎక్కడ పోతుంది, ఏం చేస్తుంది? ఆ పోలీ అంతా చేసి కూడా పోలీసులకే సవాల్ చేసిండు అంటే వాడు ధైర్యం చూడు, మీరు ఏం చేసుకోరో చేసుకోరు, నీకు సాక్ష్యం ఏముందో చూపిరని మాట్లాడిండంటే అతని ధైర్యానికి ఏ రకంగా మేము అది చేయాలి? మేము మాత్రం మా మహిళా కమిటీ, మా రాష్ట్ర మహిళా కమిటీ నుంచి ప్రభుత్వానికి మాత్రమే ఖచ్చితంగా డిమాండ్ చేస్తాం. ఇలాంటి ఇలాంటి దుర్మార్గుని, ఇలాంటి కుక్కని అసలు దేశ ద్రోహి అని చెప్పేసి శిక్షించి అతన్ని మా మహిళా కమిటీకి అప్పగించాలని చెప్పేసి సెంట్రల్కు కాకుండా స్టేట్లోనే మా మహిళలు అందరి ముంగట నడి రోడ్డు మీద శిక్షించి ఉరి శిక్షించి వేయాలని చెప్పేసి మా రాష్ట్ర కమిటీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందరికీ జై భీమ్, జై భారత్.
ప్రేక్షకులకు జై భీమ్. నా పేరు కంబాలపల్లి శాంత. నేను బహుజన్ సమాజ్ పార్టీ నాయకురాలి. నిన్న మొన్న మూడు రోజుల క్రితం బయటికి వచ్చిన వార్త, గురుమూర్తి గారు మరియు ఆ భార్యని అంత ఘోరంగా ఎందుకు చంపవలసి వచ్చిందనే విషయము ఈ యొక్క మీర్పేట్ పిఎస్లో మరి తను లొంగిపోయాడు కాబట్టి మీర్పేట్లో ఉన్న పిఎస్లో ఉన్న మరి పోలీస్ వాళ్ళకే తెలియాలి. కాబట్టి తను ఎందుకు లొంగిపోయిండు, దేని గురించి చేసిండు అన్న విషయం కూడా పోలీసు వాళ్ళకే చెప్పి ఉంటాడు తను. కాబట్టి తను ఒక భారతదేశంలో ఒక ఆర్మీ ఉద్యోగం చేసి భారతమాతకి కడుపులో పెట్టుకుని ఉండే మనిషి అతను. మరి భారతమాతలనే ఈ దేశంలో మరి భారతమాతని చెప్పుకొని తిరిగే దేశంలో భారతమాతల్ని అడ్డగోలుగా అది చేసుకుంటూ వస్తుర్రు. ఇది ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ప్రపంచ రికార్డులో డెబ్బై రెండు ముక్కలు చేసి కుక్కర్లో ఉడకబెట్టి కొన్ని గంటలు ఉడకబెట్టి ఇంట్లో బ్లడ్ ఆనవాళ్ళు కూడా కనిపించకుండా చేసి మరియు అతను పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేసి నా భార్య కనబడతలేదని చెప్పి ఫిర్యాదు చేసి మరి తన అత్తమ్మకు కూడా ఫోన్ చేసి చెప్పడం ద్వారానే తన అత్తగారు అయిన ఆ తల్లి మరి పదిహేనవ తారీఖు గొడవ అయింది కాబట్టి ఇంట్లో నువ్వే ఏమో చేసి ఉంటా అనే అనుమానంతో ఆమె కూడా ఫిర్యాదు చేయడం వల్ల అక్క ఆ యొక్క ఇంట్లో సీసీ కెమెరా వల్ల ఆ అమ్మాయి గురించి బయటపడింది అనే విషయం కూడా తెలిసింది. కాబట్టి తనను గురుమూర్తిని మనము ఖచ్చితంగా మహిళల ముందర నిలబెట్టి మా మహిళల ముందు నిలబెడితే మా మహిళలమే తనకు బుద్ధి చెప్పి మా మహిళల ద్వారానే తనకి మా ముందే ఉరిశిక్ష వేయించగలరని చెప్పి మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
అయితే పద్దెనిమిది ఒకటి ఇరవై ఇరవై ఐదు నాడు ఈ సుబ్బమ్మ అనే మహిళ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళ యొక్క పెద్ద కుమార్తె అయినటువంటి Madhavi, age thirty five years, ఈ మంత్ పదహారో తారీఖు నుంచి భార్యాభర్తల మధ్య గొడవల కారణంగా ఎవరికి చెప్పకుండా ఆ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ఇంటి నుంచి వెళ్ళిపోయిందని చెప్పి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆమె ఫిర్యాదు మేరకు మనం ఉమెన్ మిస్సింగ్గా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ కేసు ఇన్వెస్టిగేషన్లో భాగంగా అందరినీ కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఈ ఇన్వెస్టిగేషన్లో ఉండగానే మాధవి వాళ్ళ మదర్ అమ్మ మరియు వాళ్ళ భర్త, ఈ మాధవిని వాళ్ళ భర్త ఏమైనా చేసి ఉంటాడనే అనుమానంతో కూడా వాళ్ళు అనుమానం వ్యక్తపరచడం జరిగింది. ఆ అన్నిటి మీద కూడా విచారణ కొనసాగుతుంది. ప్రస్తుతానికి ఈ కేసు ఉమెన్ మిస్సింగ్ కేసుగానే ఉన్నది.
సార్ ఇంకోటి సార్, ఇప్పుడు ఆయనకు ఏ ఏ సెక్షన్ల మీద బుక్ చేసారు sir?
Women missing case register అయింది.
ఒకటే సెక్షన్, ఒకటే ఒకటే.
ఉమెన్ మిస్సింగ్
ఇప్పుడు ఆయన మీరు అందు అదుపులోకి తీసుకుర్రా
కేసు ఇన్వెస్టిగేషన్లో ఉంది. ఏమైనా సమాచారం తెలిస్తే మీకు తెలియజేస్తాము.
సార్? ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకురా సార్ అంటున్నా.
కేసు ఇన్వెస్టిగేషన్లో ఉంది.
అంతే, okay, right sir.
Okay.
ఎన్ఎస్టీవీకి జై భీములు.
ఈ మూడు రోజుల ముందు జరిగిన సంఘటన, మరి ఆర్మీలో జాబ్ చేస్తున్నాడు ఆయన. ఆయన దేశాన్ని రక్షించే మనిషి. ఈరోజు ఒక మహిళ ఒక మహిళ లేనిది ఆ ఇంట్లోనే గడవని రోజు. మరి ఇద్దరు పిల్లలు ఆగం, తల్లి ఆగం, ఆమె ఆగం, సంసారం ఆగం, ఇవన్నీ చేసుకుంటూ కూడా వాడు మూడు రోజుల కింద చంపి ఆమెను ముక్కలు ముక్కలుగా చేసి కుక్కర్లో వేసి మళ్ళీ ఎండబెట్టి ఏదో పొడి చేసి మళ్ళీ అవి తీసుకొని ఆ వాటర్లో వేయనికే పోయినప్పుడు ఆ ఆ అమ్మాయి లోపలికి వచ్చింది ఒకటే తెలుసు, మళ్ళీ బయటకు వచ్చినప్పుడు తెలియదు అని చెప్తున్నారు ఈ పోలీసు వాళ్ళు. మేమేమంటున్నామంటే చంపింది ఆయననే, తీసుకుపోయి నీళ్ళలో వేసింది ఆయననే, మళ్ళీ ఆయననే మిస్సింగ్ అయింది నా భార్య అని చెప్పేసి వాళ్ళ తల్లితో తీసుకొని పోయి కంప్లైంట్ ఇచ్చి వచ్చింది ఆయననే. ఇవన్నీ కూడా ఆధారాలన్నీ కరెక్ట్గా ఉన్నాయి. అయినా కూడా ఇప్పుడు ఏమంటారు అంటే, ఇప్పుడు ఈ రోజు అందిన వార్త వాళ్ళ బాబాయ్ అంత ఏమంటాడు, ఆయన్నే చంపేసిండు, పండగకు వచ్చి ఇంటికి పండగకు వచ్చి రెండు రోజులు ఉన్నారు, ఆ తర్వాత మళ్ళీ పోయిండ్రు. పోయినాక మాకు అందిన వార్త త్రీ డేస్ కింద ఇట్లా మిస్సింగ్ అని చెప్పారు. ఇప్పుడేమో ఇట్లా అని చెప్తున్నారు, మాకు న్యాయం జరగాలని చెప్పేసి బాబాయ్ చెప్తున్న వార్త. పోలీసు వాళ్ళు చెప్తున్న వార్త ఏంది,
అక్క ఇప్పుడు మీరు ఏం కోరుకుంటారు అక్క?
మేము కోరుకునేది ఏంది, ఆ ప్రాణానికి ప్రాణం అయితేనే మంచిది. ఎందుకంటే ఒక ప్రాణము ఇప్పుడు చంపిండు పోయిండు, ఆమెనైతే మళ్ళీ రాదు. నువ్వు ఎన్ని ఏ రకంగా చేసినా
ఇప్పుడు ఆయన ఒక బాధ్యత గల ఆర్మీలో డ్యూటీ చేసి వచ్చిన వ్యక్తి కదా.
దేశాన్ని రక్షించే మనిషి ఈరోజు దేశం కోసం ఆలోచించకుండా భార్య కోసం ఆలోచించే మనిషి మళ్ళీ ఈరోజు పిల్లల్ని వాళ్ళని అందరిని చంపేసిన వ్యక్తిని ఈరోజు బతకనియొద్దని చెప్తున్నాను. మాకు ప్రజ మహిళలకు అందరికి అప్పచెప్పండి, మహిళలే కాదు ప్రజలకు అప్పచెప్పాలి, ప్రజలకే ప్రజలే చెప్తారు తీర్పు.
రైట్.
చట్టాలన్నీ కూడా చుట్టాలి కల్పించాలి,
రక్షణ
కల్పించాలి,
కల్పించాలి,
ప్రభుత్వాలు మహిళలకు రక్షణ
కల్పించాలి, కల్పించాలి,
కల్పించాలి, కల్పించాలి,
నిర్భయ చట్టము, దిశ చట్టము తీసుకురావాలి, అమలు చేయాలి,
అమలు చేయాలి, అమలు చేయాలి,
అమలు చేయాలి, అమలు చేయాలి.
మహిళలకు రక్షణ
కావాలి.
కల్పించాలి, కల్పించాలి. జై భీమ్,
జై
జై జై భీమ్,
జై భీమ్,
జై
జై జై భీమ్.
వర్ధిల్లాలి మహిళా రక్షణ కోసమై,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి మహిళల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.